అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. నేను SC cell district vice president. నిన్నటి రోజున టీడీపీ ప్రభుత్వం మరియు జనసేన పార్టీ నాయకులు కలిసి మా కదిరి నియోజకవర్గం గురించి అవాకులు చవాకులు పేలుస్తూ ఉన్నారు. మేమంట కదిరికంట ఏం అభివృద్ధి చేయలేదంట. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అంట కదిరి ప్రాంత ప్రజలకు అభివృద్ధి కానీ ఏమీ చేయలేదని చెప్పి వాళ్ళ యొక్క భ్రమలో వాళ్ళకు పచ్చకామర్లు కళ్ళకొద్దినట్టుగా వాళ్ళకు మా అభివృద్ధి అనేది కనపడడం లేదని చెప్పి ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. మరి మేము ఇదే మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2014లో అయినప్పుడు కదిరికి వచ్చి నేను కదిరికి రింగ్ రోడ్ లాంటి బైపాస్ రోడ్ను శాంక్షన్ చేస్తాను అని చెప్పి శాంక్షన్ చేసినానని చెప్పి మీరు డప్పాలు కొట్టుకోలేదా? మరి తిరిగి 2019 వరకు మీరు చేయకుండా ఉంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో బైపాస్ రోడ్డు ఈరోజు 99% నెరవేర్చింది మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదా? మరి అదేవిధంగా కదిరిలో అనేకమైనటువంటి డెవలప్ చేశాము. రోడ్లు అనుసంధానం అయితే ప్రతి పల్లెకు కూడా ప్రతి పల్లెలో 10, 5, 10 ఇల్లు ఉన్నా కూడా ఆ రోడ్లు అనుసంధానం చేస్తూ రోడ్లు వేసినటువంటి ప్రభుత్వం దాదాపుగా 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేసి రోడ్డు వేసినటువంటి ప్రభుత్వం మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి అదేవిధంగా కదిరి లేఅవుట్ తీసుకుంటే లేఅవుట్ మున్సిపాలిటీ లేఅవుట్ పరిధిలో 6,000 పైచిలుకులు పట్టా ఇచ్చినటువంటి ప్రభుత్వం మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందులో 4,000 పైగా ఇల్లులు కట్టుకున్నారు మా యొక్క కదిరి ప్రాంత ప్రజలు. నిజంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇంత అభివృద్ధి చేసినా కూడా వాళ్ళు ఏమీ చేయలేదు, ఏమీ పెట్టలేదు అని చెప్పి నిన్నటి రోజున కేఎస్ బహువదిన మరియు ఆయన జనసేన పార్టీ భైరవప్రసాద్ గారు చెప్తా ఉన్నారు. నిజంగా మీకు అభివృద్ధి ఇవన్నీ కనబడలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజంగా మీకు మా నాయకుడు చేసిన పథకాలు మీరు కనపడలేదా? మా నాయకుడు చేసిన పథకాలు రెట్టింపుగా మీరు ఇస్తామని చెప్పి ప్రజల్లోకి లేనిపోని హామీలు ఇస్తున్నారే తప్ప వేరొక హామీ కూడా మీరు నెరవేర్చింది లేదు. ఉదాహరణకి కదిరి ప్రాంత ప్రజలను మోసం చేయడానికి ఇదే బైపాస్ రోడ్లో మీరు పాలిటెక్నిక్ టెక్నికల్ కాలేజ్ దగ్గర ఒక టెంకాయ, ఇటు దేవర చెరువు దగ్గర ఒక టెంకాయ కొట్టి వచ్చేసింది అని చెప్పి కదిరి ప్రాంత ప్రజలను మీరు మభ్యపెట్టలేదా అని చెప్పి టీడీపీ పార్టీని మేము విమర్శిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మేము గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పగలుగుతున్నాం, మా పార్టీ యొక్క విధి విధానాల్లో 4 హాస్పిటళ్ళు కూడా, ప్రాథమిక హాస్పిటల్ కూడా నిర్మించింది మా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. మరి మీరు మీ నాయకుడు 14 సంవత్సరాల పాటు మీరు అధికారంలో ఉన్నారు కదా, 14 సంవత్సరాల్లో కనీసం చెప్పుకోవడానికైనా ఏ ఒకటైనా కదిరి ప్రాంతంలో గుర్తుండిపోయేటువంటి అభివృద్ధి చేసినారా అని చెప్పి, ఒకవేళ అభివృద్ధి చేసి ఉంటే మీరు నిజంగా చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. As a YSRCP SC cell vice ప్రెసిడెంట్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మా కదిరికి మీరు ఏం చేసినారు అని చెప్పి. మీరు చేసిందంతా శూన్యం. మీరు కేవలం అధికారం కోసమే తప్ప వేరే విధంగా కానీ ప్రజల సంక్షేమం కానీ మీకు కాబట్టదు. పథకాల గురించి, సంక్షేమం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఉన్నదల్లా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకే తప్ప మీకు లేదని చెప్పి సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా కేఎస్ బాబుద్దీన్ అన్న మా పార్టీ గురించి ఏదో చెప్తా ఉన్నాడు. నిజంగా నువ్వు మా పార్టీలో మా సింబల్ చూసి యునానిమస్గా గెలిపించినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి నువ్వు నిజంగా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి నువ్వు రిజైన్ చేసి పోటీ చేసి గెలిచి మాట్లాడాలని చెప్పి నేను యాజ్ ఏ ఎస్సీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా మేము జనసేన పార్టీ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, పిఠాపురంలో మీ నాయకులు గెలిపించుకోండి, తర్వాత మీరు మాట్లాడండి. ఎందుకంటే గెలవలేడు. జగన్ ప్రభంజనం ముందర ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఏమీ లేదు. ఎందుకంటే ఆయనే మనకు కాబోయే సీఎం కూడా. ఈ రాబోయే జూన్ 4వ తారీఖున కౌంటింగ్ తర్వాత ఆయన సురక్షితమైనటువంటి పాలన అందించేకి సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కదిరి ప్రాంత ప్రజలు కూడా ఏ పార్టీ అభివృద్ధి చేసింది, ఏ పార్టీ అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేసినటువంటి పార్టీ కేవలం 58 నెలల్లో ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప టీడీపీ ప్రభుత్వం కాదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. నిజంగా టీడీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసి ఉంటే కనుక నా యొక్క డిమాండ్ను మీరు చెప్పండి, ఇదే మీడియా ద్వారా మీరు తెలియజేయండి, అయ్యా మేము ఫలాంది చేసినాం, ఫలాంది మీరు చేయలేదు అని చెప్పి. కేవలం ఒక రంజాన్ తోఫా అంటారు కానీ, ఒక సంక్రాంతి పండుగలో మా చంద్రన్న ఇచ్చినాడు అంటారు కానీ, మరి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి జగనన్నను మనం ఏమనాలా? మరి అమ్మఒడి ఇచ్చినటువంటి జగనన్నను మనం ఏమనాలా? మరి ఇదే విధంగా ఇల్లు కట్టుకోవడానికి కూడా వాళ్ళకు ఫెసిలిటీస్ కల్పించినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలా? ఆయన మా పేద ప్రజల్లో గుండెల్లో ఆయన దేవుడు, గుడి కట్టుకొని ఉన్నాడు. మరి అదేవిధంగా ఆయన అడుగుజాడల్లోనే మా యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి, కాబోతున్న ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అన్న కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఇది అక్షర సత్యం. ఎందుకంటే జగనన్న పథకాలే మా పార్టీకి కానీ మా నాయకుడికి కానీ ఒక బలమైనటువంటి శక్తి.
ఎందుకంటే పథకాలు మేము ఇచ్చినాం, హాస్పిటల్ మేము కట్టించినాం, ఇళ్ళ పట్టాలు మేము ఇచ్చినాం, బైపాస్ రోడ్డు మేము పూర్తి చేసినాం. కాబోయే రోజుల్లో కూడా మక్బూలన్న కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత వివిధమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు కదిరి అభివృద్ధి దిశగా 100% తీసుకెళ్తాడు. మరి అదేవిధంగా మనకి ఎటువంటి డోకా లేదు. వచ్చే మే 13వ తారీఖున ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు వేస్తే చాలు. ఒకటి మన గౌరవ శాంతమ్మక్క, బోయ శాంతమ్మక్క గారికి, మరియు రెండోది మన బిఎస్ మక్బూల్ అన్న గారిని గెలిపించుకోవాల్సిందిగా కదిరి ప్రజలకు పేరు పేరున నేను తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశాన్ని కల్పించేటువంటి మీడియాకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జగన్.
జై జగన్.